Bukkaraya సముద్రం నందు RDT దివ్యాంగుల ప్రాథమిక పాఠశాల 22వ వార్షికోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బుక్కరాయ సముద్రం మండలం విద్యాధికారి MEO Naveeda, France speech therapy monitoring పెద్దలు లయోలా గారు హాజరు కావడం జరిగింది.
నవీద మరియు లయోలా గారు మాట్లాడుతూ ఇక్కడ అన్ని వసతులు కల్పిస్తూ చక్కటి వాతావరణంలో దివ్యాంగులైన విద్యార్థులకు వారి అభివృద్ధికి RDT సంస్థ ఎంతగానో తోడ్పడుతోందని, తల్లిదండ్రుల విద్యార్థులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, విద్యార్థులను స్కూల్లో చేర్పించిన తల్లిదండ్రులను అభినందిస్తూ ఈ సదుపాయాల గురించి ఇతర దివ్యాంగుల తల్లిదండ్రులకు సమాచారాన్ని చేరవేసి వారిని కూడా ఇక్కడ చేర్పించే విధంగా కృషి చేయాలని సూచించారు. ఈ వార్షికోత్సవ కార్యక్రమంలో పిల్లలు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు, కూచిపూడి నృత్యం, జానపద నృత్యం, మ్యాజిక్ షో వంటి కార్యక్రమాలు అతిథులను మరియు తల్లిదండ్రులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి అతిథులుగా బదిరుల ఉన్నత పాఠశాల ప్రిన్సిపల్ ఎర్రిస్వామి గారు, స్కిల్స్ కోఆర్డినేటర్ సుధీర్ రెడ్డి గారు, ఆడియాలజిస్ట్ నరేంద్ర గారు మరియు స్పానిష్ వాలంటీర్ లోలా మేడం గారు, పాఠశాల మేనేజర్ శ్రీమతి గీతా మేడం గారు మరియు పాఠశాల ఉపాధ్యాయేతర సిబ్బంది, పిల్లల తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది.
ఇక్కడికి విచ్చేసిన అందరికీ నమస్కారములు మరియు శుభోదయం.
మీ పిల్లల గురించి ఇప్పుడిప్పుడే మీరు కలలు కంటా ఉంటారు. ఇప్పటికి దాదాపు 15 బ్యాచ్ల పైనే హై స్కూల్ పోవడం జరిగింది. హై స్కూల్ నుంచి కూడా ఇంకా హైయర్ ఎడ్యుకేషన్ పోవడం జరిగింది. ఈ పిల్లలంతా మాట వినికిడి లోపం పిల్లలంతా అలా ఉంటూ ఉంటూ హైయర్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి సాఫ్ట్వేర్గా కూడా కొంతమంది ఉన్నారు. మీకు తెలుసో తెలియదు మరి, మీరు ఆ స్కూల్కి వచ్చిన తర్వాత మీకు తెలుస్తుంది. సాఫ్ట్వేర్గా కూడా ఉన్నారు, పాలిటెక్నికల్ చేశారు, తర్వాత ఇంజనీరింగ్ చేశారు. వీళ్ళ కోసం సపరేట్ కాలేజీలు కూడా ఉన్నాయన్నమాట. ఈ పిల్లల అభివృద్ధి చూస్తే నార్మల్ పిల్లల కంటే వీళ్ళ యొక్క విద్యాస్థాయి ప్రమాణాలు కూడా చాలా బాగా ఉంటున్నాయి. కాబట్టి మన తల్లిదండ్రులు మనం ఏం చేయాలంటే పిల్లల్ని రెగ్యులర్గా పాఠశాలకు పంపించేది తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రైమరీ స్కూల్లో పిల్లలు ఉండలేరని తల్లిదండ్రులే పిల్లల్ని సాకుతో ఇంటి దగ్గర ఎక్కువ పెట్టుకుంటున్నారు. తెలుసా? నిజమేనా? అది నిజమే కదా. ఎందుకంటే ఇప్పుడు ఫీడింగ్ ఇండియా ప్రోగ్రామ్ గురించి ఇంతకు మునుపు రిపోర్ట్లో చదివారు. దానికి సంబంధించి మన టీచర్స్ ప్రతి పూట ఫోటోలు తీసి పెడుతుంటారు. వాళ్ళకి ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఉన్నారా లేదా, వాళ్ళు భోజనం చేస్తున్నారా లేదా, మొదట ఉదయం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారా లేదా, తర్వాత మధ్యాహ్నం లంచ్ చేస్తున్నారా లేదా, తర్వాత 4 గంటలకి స్నాక్స్ తీసుకుంటున్నారా లేదా, తర్వాత రాత్రి భోజనం చేస్తున్నారా లేదా, ఇలా 4 సార్లు ప్రతిరోజు ఈ పిల్లల్ని ఫోటో తీసి పెడుతుంటారు అనమాట.
ఎందుకంటే పిల్లలు హాజరు శాతం లేకపోతే వాళ్ళు కూడా సహాయం చేసే వాళ్ళు కూడా ఇష్టపడతారా చెప్పండి మీరే? లేదు కదా. కాబట్టి మీరు పిల్లల్ని ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఇన్ టైంలోనే పాఠశాలకి తీసుకొని రండి. అలాగే ఇంకా ప్రభుత్వ వనరులు ఉన్నాయి. ఇంకొక విషయం ముఖ్య విషయం ఏం చెప్పాలంటే ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతున్నాయి. కొంతమందికి ఆల్రెడీగా వచ్చింటాయి, తెలుసా మీకు? ఇంతకుముందు ఎక్కువ ఫ్రాడ్ జరిగాయనేసి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అన్ని జరుగుతున్నాయి. ఇప్పుడు డేట్ వైజ్ మొన్న 17వ తేదీ కొంతమందికి ఇచ్చారు, 24వ తేదీ కొంతమందికి, అలాగే 27వ తేదీ కొంతమంది, అంటే నిన్న ఇలా పిల్లలు తీసుకుని వెళ్తున్నారు. మీకు కూడా కొంతమందికి వచ్చింటాయి డేట్లు, ఇంకా కొంతమందికి వస్తాయి. మీరు ఎలా అప్పుడు పోయేటప్పుడు ఏం చేయాలంటే స్కూల్ యూనిఫామ్ లో తీసుకొని పోండి. మేము ఆల్రెడీగా అక్కడ డాక్టర్లకు చెప్పి పెట్టాము, మా స్కూల్ యూనిఫామ్ వాళ్ళకి తెలుసు అనమాట. ఈ పిల్లల్ని మీరు ఎలాంటి పరీక్షలు చేయవలసిన అవసరం లేదు, వీళ్ళు నిజాయితీగా ఉన్న వాళ్ళు, వీళ్ళకి ఆ లోపం ఉంది కాబట్టి ఈ సర్టిఫికేట్ ఉంది అని చెప్పడం జరిగింది అనమాట. ఇక్కడ టీచర్స్ స్పీచ్ ఇస్తూ కాన్సన్ట్రేషన్ చేయాలి. ఏదైనా ఉపాధ్యాయులు చెప్పిన దానికి అనుగుణంగా మీరు చేస్తా ఉంటే ఇంకా మీ పిల్లల అభివృద్ధి కూడా ప్రతి ఒక్కరు పాటుపడతారు అనమాట.
ఈ సభలో ఉన్నటువంటి అందరి పెద్దలకి నమస్కారం, వచ్చినటువంటి తల్లిదండ్రులకి నమస్కారం, విద్యార్థులకు శుభాశీస్సులు. నాకు ఈ మాటలు రావటంలో వీళ్ళని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. కానీ వీళ్ళలో ఉండేటటువంటి ఆ లోపమేమో తెలియదు, కానీ వాళ్ళ ఆనందంగా ఉండడమే నాకు చాలా సంతోషం. సో ఇక్కడ నేను ఈ మండల విద్యాశాఖ అధికారిగా పనిచేస్తున్నాను. ఈ హియరింగ్ ఇంపైర్డ్ స్టూడెంట్స్ ఇక్కడ ఆర్డిటి వాళ్ళు ఇచ్చినటువంటి మంచి అవకాశాన్ని పిల్లలు సద్వినియోగం చేసుకుంటున్నారు. సంతోషము. మీ తల్లిదండ్రులుగా కూడా మిమ్మల్ని ఫస్ట్ మేము అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే గుర్తించి ధైర్యంగా తెచ్చి మీరు సంస్థలో జాయిన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు, తల్లిదండ్రులకు ధన్యవాదాలు. మంచి సంస్థ, నాకు తెలియదు చాలా రోజుల వరకు. నాకు ఎన్ని సంవత్సరాలు తీసుకొని వచ్చి పరిచయం చేస్తున్నారు చిన్న చిన్నగా. నిజంగా ఎక్కడున్నా కూడా ఇలాంటి పిల్లల్ని తీసుకొని వచ్చి మీ శ్రద్ధగా ఇక్కడ జాయిన్ చేయాలి. చాలా మంచి వసతులు ఉన్నాయి పిల్లలకి. ఇట్లాంటి వసతులను ఉపయోగించుకొని పిల్లలు చక్కగా అభివృద్ధి చెందుతారు. నార్మల్ స్కూల్ కన్నా కూడా ఈ స్కూల్లో మంచి అవకాశాలు ఉన్నాయని నేను గుర్తిస్తున్నాను. ఇక్కడ నాన్న చిన్నారులు, మీరు ఇక్కడ బాగా చదువుకోవాలి, తల్లిదండ్రులను గౌరవించాలి, ఇక్కడ ఉండేటటువంటి అవకాశాలన్నింటినీ ఉపయోగించుకొని జీవితంలో బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.
ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, విద్యార్థి తల్లిదండ్రులు.
అని మనము అడగాలి. ఈరోజు మనం ఏం చేస్తున్నాము, ఏం పని చేస్తున్నాము అని మనం ప్రతిరోజు పిల్లల్ని అడుగుతూ ఉండాలి.
If your children have a problem or your children sometimes he don't even want to speak.
పిల్లలు మాట్లాడడానికి ఇబ్బంది పడుతుంటారు, కానీ మీరేం చేయాలి, వాళ్ళు మాట్లాడేటప్పుడు మీరు కరెక్ట్ అంటే వాళ్ళకి కరెక్షన్ చేస్తూ ఉండాలి. అంటే వాళ్ళు ఏదైతే కరెక్ట్గా పలకడం లేదో ఆ మాటని మీరు కరెక్ట్గా పలికేలాగా ఇంట్లో ప్రయత్నం చేయాలి.
It's very important for the children speak very low and your child watch him.
మనము పిల్లలతో మాట్లాడేటప్పుడు వాళ్ళకి వినపడదు కదా, కాబట్టి మీరేం చేయాలి, ఇంట్లో ఉన్నప్పుడు ఆ పిల్లలతో గట్టిగా మాట్లాడాలి మరియు మొహం చూస్తూ మాట్లాడాలి. పక్కకు తిరిగి మాట్లాడితే వాళ్ళు అబ్జర్వ్ చేస్తారా? చేయలేరు కదా. కాబట్టి వాళ్ళతో పిల్లలతో మాట్లాడేటప్పుడు వాళ్ళ మొహం చూస్తూ మనము వాళ్ళు మన వైపు తిప్పుకొని మాట్లాడాలి.
And it's very important, if you have a problem, please you ask to speech therapy.
మీ పిల్లల గురించి ఏవైనా ఇబ్బందులు ఉంటే మీరు స్పీచ్ థెరపిస్ట్తో మాట్లాడవచ్చు.
Because she's a specialist and she can help you.
మేము మీ పిల్లల కోసము మీకు సహాయం చేయడానికి ముందుంటాము.
For me, it's okay. I am very happy. I see many person, many people here with child and a festival, fantastic festival.
ఈ ఫెస్టివల్ని ఆమె చాలా సంతోషంగా భావిస్తున్నారు. అందులోనూ పేరెంట్స్ అందరినీ ఒక్కసారి ఇంతమంది పిల్లల్ని చూసి ఆమె చాలా సంతోషపడుతున్నారు.
Thank you very much.
ధన్యవాదాలు.
Good morning. I am Lola. I am a speech therapist from Spain. We created with other speech therapists in Bukaraya a special program for students, for deaf children, and we have possibility to speak. We start 10 years ago, and now we have 40, 45 children in this program. It's especially for speak. It's deaf children, but with possibility to speak. At the moment, we have many children that when they finish primary school, it's possible to go inclusive high school, and it's a high school where other children can speak. For us, it's very important because this program work many people, speech therapy, teacher, parents too.
Especially audiologist, Narendra sir. He is a person who checking and control the hearing aids, but it's very important for us. Thank you.
నా పేరు doctor Narendra, audiologist and speech language pathologist. నేను ఇంతకుముందు సెంట్రల్ గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్ చేసి వచ్చాను 12 సంవత్సరాలు. తర్వాత ఇక్కడ RDT కూడా కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ పిల్లలకి స్పీచ్ థెరపీ సెంటర్ ఉంది, OLP అంటారు దాన్ని, ఓరల్ లాంగ్వేజ్ ప్రోగ్రామ్. ఇది లోలా మేడం గారు అక్కడి నుంచి స్పెయిన్ నుంచి ఇక్కడ ఈ ప్రోగ్రామ్ అంతా కూడా ఆపరేట్ చేస్తున్నారు. సో మేడం ఏంటంటే అక్కడి నుంచి స్పీచ్ థెరపీ గురించి కొన్ని మెటీరియల్స్ ఇక్కడ తీసుకొచ్చి ఇవ్వడము, తర్వాత ఇక్కడున్న పిల్లలకి కొంతమంది స్పెషల్ టీచర్ని అపాయింట్ చేసి వాళ్ళకి <clears throat> training కూడా ఇచ్చి వాళ్ళ ద్వారా స్పీచ్ థెరపీ ఇస్తున్నారు. తద్వారా పిల్లలు చక్కగా మాట్లాడగలుగుతున్నారు. పూర్తిగా వినికిడి లోపు ఉన్న పిల్లలు వాళ్ళు, అంటే ప్రొఫౌండ్ హీరింగ్ లాస్, వాళ్ళకి హీరింగ్ టెస్టులు చేసి హీరింగ్ ఎయిడ్స్ పెట్టించి తర్వాత స్పీచ్ థెరపీ అంటే మాటలు నేర్పించడం, ఈ ప్రోగ్రామ్ ఇక్కడ నడుస్తూ ఉంది. దానికంతా కూడా లోలా మేడం గారు స్పాన్సర్ చేస్తున్నారు. అక్కడి నుంచి ఈ ప్రోగ్రామ్ గురించి వాళ్ళు ఎవ్రీ మంత్ మీటింగ్ పెట్టి దీని గురించి తెలుసుకుంటూ ఉంటారు. సో ఈ ప్రోగ్రామ్ కంప్లీట్గా 10 years కదా, 10 years సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఆ ఈవెంట్ చేస్తున్నారు ఈరోజు.
టోటల్ ఎంతమందిని మార్చినారు మూగ వాళ్ళని?
అంతా చెవిటి మూగ వాళ్ళ పిల్లలే ఉంటారు. వాళ్ళకి ఇప్పుడు స్ట్రెంత్ వచ్చేసి 45.
45 ఉన్నారు.
ఇంకా అంటే ఎవ్రీ ఇయర్ వాళ్ళు ఏంటంటే మాటలు నేర్పించిన తర్వాత నార్మల్ స్కూల్కి పంపిస్తున్నాం, ఇంటిగ్రేట్ చేస్తున్నాం వాళ్ళని. సో ఆ విధంగా స్పీచ్ థెరపీ మాటలు నేర్చుకున్న పిల్లల్ని ఇంటిగ్రేట్ చేసి నార్మల్ స్కూల్కి పంపిస్తున్నాం. అది ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంటుంది. మళ్ళీ కొత్త పిల్లలు వస్తూ ఉంటారు. అలా వాళ్ళు టెస్టులు చేస్తాం. ఫస్ట్ ఆడియాలజికల్ అసెస్మెంట్ ఉంటుంది. పూర్తిగా చెవిటున్న వాళ్ళకి తీసుకొని స్పీచ్ థెరపీ ఇచ్చి మాటలు నేర్పించడం, మాటలు వచ్చిన పిల్లల్ని మళ్ళీ ఇంటిగ్రేట్ చేసి నార్మల్ స్కూల్కి పంపించడం. ఈ విధంగా OLP programme అనేది రన్ అవుతుంది. ఓకే.
మాది కేశవాపురం విలేజ్ సార్, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. మా కూతురి పేరు ఎస్ లత. మా కూతురు ఇంతకుముందు ఫిజియోథెరపీ కోసం ఇక్కడ వచ్చాము 2 ఏళ్ళు. ఇంతకుముందు మాట్లాడలేకపోతుండే. ఇక్కడ ఫిజియోథెరపీ రావడం వల్ల కొంచెం కొంచెం పాప అనేది కొంచెం ఇంప్రూవ్మెంట్ జరిగింది. దానికి సెకండ్ క్లాస్ వరకు వచ్చాము. తర్వాత సెకండ్ క్లాస్లో పాపను తీసుకొచ్చి ఈడ వదిలిపెట్టడం జరిగింది. ఈ వదిలిపెట్టిన తర్వాత పాప కొంచెం స్కూల్లో చదవడం కానీ, రాయడం కానీ, ఇట్లా డ్యాన్స్ ప్రోగ్రాంలో కానీ ఆ ఫాదర్ ఫెర్రర్ సార్ వల్ల వాళ్ళ దయతో ఇక్కడ వదిలిన తర్వాత మా పాప కొంచెం ఇంప్రూవ్మెంట్ జరగడం జరిగింది. ఈ దీంట్లో మా పాప ఇంత ఇంప్రూవ్మెంట్ జరగడానికి కృషి అంతా ఫాదర్ ఫెర్రర్ సార్ వాళ్ళదే. మా ఇంట్లో ఎటువంటి సంబంధము లేదు. మేము ఊరినే వదలడం ఇప్పుడు ఏమీ ఇంప్రూవ్మెంట్ లేదు. ఇప్పుడు కొంచెం బెటర్గా ఉంది సార్.
ఏం పేరు పాప పేరు?
పాప ఎస్ లత సార్.
ఎస్ లత.
అంటే అంతకుముందు మాట్లాడలేవు?
అంతకుముందు మాట్లాడడానికి వినపడవు, చెవులు వినపడడానికి ఆర్డిటి స్వచ్ఛంద సంస్థ ద్వారా మనకి మిషన్లు కానీ సబ్మిట్ చేయడం జరిగింది సార్.
వినపడదు కూడా. ఇప్పుడు వినపడేదానికి మిషన్
దానివల్ల మన పాప కొంచెం మాట్లాడగలుగుతుంది, కొంచెం చదవడము రాయడము దానివల్ల కానీ లబ్ధి పొందాం సార్.
ఏం పేరు నీ పేరు?
నా పేరు లత.
ఏ క్లాసు?
నేను 5వ తరగతి చదువుతున్నాను.
ఫాదర్ పేరు?
మా నాన్న పేరు రమణ.
స్కూల్ పేరు, స్కూల్ పేరు, స్కూల్ పేరు.
మా ఊరు పేరు కేశవాపురం.
ఏ స్కూలు?
స్కూలు.
మా బడి పేరు RDT.